జై శ్రీమన్నారాయణ. సముద్రపు ఒడ్డుకు వెళ్ళినప్పుడు చిన్న చిన్న అలలు మన పాదాలను తాకుతూ ఉంటాయి. చాలా ఆనందిస్తూ ఉంటాము. కానీ చిన్న అల అయినా ఇసుక ప్రవహించి మన కాలు కిందకి దిగుతుంది. కొంచెం భయపడినా తట్టుకోగలుగుతాం, ఆనందిస్తాం. అదే పెద్ద అల వస్తే మనల్ని ముంచి మనల్ని మరింత వెనక్కి తీసుకుని వెళ్ళి పడిపోయేలా కూడా చేస్తుంది. ఆ నీరు తిరిగి వెళ్ళే వరకు ఊపిరాడదు. చాలాసేపు ఇబ్బంది పడుతూ ఉంటాము. ఇది పెద్ద అల లక్షణం. అలాగే కష్టాల కడలి అంటారు కదా, అంటే ఈ కడలిలో పెద్ద ది చిన్నది రెండు కూడా వచ్చినట్లే మనకి కష్టాలు వస్తాయి. రెండింటిని భరించే శక్తి మనకి ఉండాలి.